Kameswara Rao, రాజ్యాంగ పరిరక్షణ వేదిక ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. ఈనాడు కావాల్సింది రాజ్యాంగంలో నలభై ఐదో అధికరణం ప్రకారము ప్రభుత్వమే బాధ్యత వహించి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు నిర్బంధంగా కూడా ఉచిత విద్యను అందించాలి. కానీ ఆ పని చేయకుండా ప్రభుత్వం ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ని, కాలేజెస్ని ఎంకరేజ్ చేస్తూ విపరీతంగా ఫీజులు వసూలు చేయడానికి అవకాశం ఇస్తూ చేస్తుంది. అలాగే అక్కడ నియంత్రణ, ఫీజులు నియంత్రణ చేయాలని ఒక డిమాండ్గా ఉంది. కానీ మేము మటుకు రాజ్యాంగ పరిరక్షణ వేదిక తరఫున అసలు ప్రైవేటు స్కూల్స్ని, ప్రైవేట్ కాలేజెస్ని క్లోజ్ చేసేసి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలే ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు సాధ్యం కాకపో ఇప్పుడు సాధ్యం కాదు ఈ ప్రభుత్వాల వలన. కానీ ఫీజులు నియంత్రణ చేసి అక్కడున్న లెక్చరర్స్కి, టీచర్స్కి సరైన జీతాలు అందించేసి తర్వాత రెండు వేల పది విద్యా హక్కు చట్టం ప్రకారం ఇరవై ఐదు శాతం పిల్లలకి ఉచితంగా అక్కడ ఆ పాఠశాలలో, కాలేజీల్లో ఇవ్వాలని, అక్కడ యూనిఫామ్స్, తర్వాత పుస్తకాలు కూడా ఫ్రీగా అందించాల్సిన బాధ్యతను తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి పుస్తకంలో కూడా రాజ్యాంగం యొక్క పీఠికని ప్రింట్ చేయాలని, తర్వాత ప్రేయర్స్లో, స్కూల్స్ ప్రేయర్స్లో రాజ్యాంగ పీఠికని ప్రేయర్లో చదవాలి, చదివించాలని కూడా రాజ్యాంగ పరిరక్షణ వేదిక డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ఫీజు నియంత్రణ మటుకు తప్పకుండా తీసుకున్న కార్పొరేట్ నియంత్రణ మండలి తీసుకున్న నా ఈ యొక్క డిమాండ్ని రాజ్యాంగ పరిరక్షణ వేదిక సమర్థిస్తుంది. తర్వాత విద్యా ఉపాధ్యాయులకి, లెక్చర్లకి జీతాలు పెంచాల్సిన అవసరం, జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మా ప మా దీంతో పాటు అసలు ప్రైవేటు విద్యా సంస్థలని క్లోజ్ చేయాలని రాజ్యాంగ స్ఫూర్తితోటి, రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల యొక్క నలభై ఐదో అధికరణ ప్రకారం రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను అమలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉన్నదని చెప్తూ చెప్తాను.